హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు సో ఫెస్టివల్ కలెక్షన్, సో మహాశివరాత్రి సందర్భంగా మీకోసం స్పెషల్ కలెక్షన్ అన్నమాట. సో సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే చాలా రకాల వెరైటీస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి బిజినెస్ చేసే వాళ్ళకనమాట. సో ఈ రోజు మాత్రం రిటైల్ వీడియో రిలీజ్ చేస్తున్నాను. డైలీ కంటిన్యూగా మన ఛానల్లో వచ్చేసరికి మీకు హోల్సేల్ వీడియోస్ రిలీజ్ అవుతాయి. సో ఫెస్టివల్ ఉంది, అలాగే కొంచెం మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి చాలా మంది అడుగుతున్నారు కొంచెం సింగిల్ శారీ టైప్ చేయన్నా, చాలా మంది వెయిటింగ్ చేస్తున్నాం మీకోసం, మీ స్పెషల్ వీడియో కోసం అంటున్నారు. సో మీకోసం special retail video.
Okay sir.
So ఈ రోజు సందర్భంగా retail special video, single piece తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ కొరియర్ యాస్టీస్ గా. సో మనమైతే ఈ రోజు వీడియోలోకి వెళ్దాం.
Okay sir.
ఆ పట్టు కలెక్షన్ ఏంటో, ఫ్యాన్సీ కలెక్షన్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో మనం షేర్ చేస్తున్నాము అన్ని కూడా స్పెషల్ డిజిటల్ పట్టు saris, complete light weight.
Okay sir.
So కొత్తగా మరి ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్, సో మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరులో ఉంటుంది, గుంటూరు సిటీ మార్కెట్. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ చెప్పాం కదా, కంప్లీట్ గా పట్టు కలెక్షన్ అండి.
సో పట్టు కలెక్షన్ విత్ సింగిల్ శారీ తీసుకోవచ్చు.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. And శివరాత్రి special video.
So చూడండి మొత్తం కూడా ఇది పళ్ళు అనమాట.
పళ్ళు.
సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ఈ వీడియోలో అన్ని కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, కంప్లీట్ ప్యూర్ జరీ ఉంటుంది. సో శారీ డిజైన్ మొత్తం ఎలా వస్తుందో ఒకసారి మీకు చూపిస్తా. పళ్ళు ఆల్రెడీ చూసారు కదా, ఇప్పుడు శారీ
Yes sir. Sari all over మనకి డిజైన్
సో మొత్తం కూడా నిదానంగా చూడండి, చాలా special గా ఉంటుంది, Complete light weight వస్తుంది, చాలా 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 స్పెషల్ గా ఉంటాయి.
చాలా బాగుంది. Beautiful fabric.
సో ఈ వీడియోలో మీకు అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ తో షేర్ చేస్తున్నాను. Just five ninety nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
Yes sir.
సో మరి ఇలాంటి ఐటమ్స్ కనుక మీరు బయట పర్చేజ్ చేయాలనుకుంటే సింగిల్ శారీ త్రిబుల్ నైన్ ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది.
Yes sir.
కానీ మీరు చూస్తున్నారు Surat Bombay discount store, Guntur city market నుంచి స్పెషల్ వీడియో. సో మీకు అందిస్తున్నాను five ninety nine rupees free shipping.
Free షిప్పింగ్తో.
So చూడండి శారీ మొత్తం కూడా కంప్లీట్, అసలు గ్యాప్ అనేది ఉండదు. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా వస్తుంది, డిజైన్ అంతా కూడా, డిజైన్ అంతా కూడా. సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూద్దాము. ఎండింగ్ లో బ్లౌజ్ అనమాట. సో ఇది last ending. So last sari ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా డిజైన్ అనేది ఉంటుంది.
Yes sir.
So last ending blouse. So చూసారు కదా, మొత్తం కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. కానీ వీలైనంత వరకు మీరు తొందరగా బుక్ చేసుకోవాలి, చాలా అంటే చాలా ఫాస్ట్ గా అయిపోతాయి శారీస్ ఇవి. సో ఇది హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి, ఖచ్చితంగా మీరు అన్ని చూసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్. సో మొత్తం ఈ వీడియోలో అన్ని కూడా మీకు డీటెయిల్ గా పళ్ళు, బ్లౌజ్, డిజైన్స్ అన్ని చూపిస్తాను. సో చక్కగా చూసేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఎంత పెద్ద శారీస్ మొత్తం కూడా.
So light pink and బచ్చలపండు shade combination అనమాట. సో రియల్లీ నైస్.
సో చాలా పెద్ద శారీస్ వస్తాయి.
అండ్ మనకి వచ్చరికి మంచి బ్రిక్ బ్రిక్ కలర్ లో మనకి బోర్డర్ అయితే వచ్చింది విత్ మనకి వచ్చరికి పళ్ళు అనమాట.
పళ్ళు, ఇది పళ్ళు పార్ట్. సో శారీ అంతా కూడా కంప్లీట్ గా హెవీ వస్తుందండి. Just five ninety nine rupees మాత్రమే.
Yes sir.
Five ninety nine rupees free shipping అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు షిప్పింగ్ అంటే ఎయిటీ రూపీస్ అలా తీసుకుంటారు.
Yes sir.
సో నేనైతే మీకు ఇస్తున్న ఒక స్పెషల్ ఆఫర్ లో ఫ్రీ షిప్పింగ్ కింద చూడండి. శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. ఒకసారి బ్లౌజ్ చూద్దాం మనం.
సో మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store.
బ్లౌజ్ ఎండింగ్ లో వస్తుంది.
And అమ్ముకునే వాళ్ళకి the best shop అనమాట, హోల్సేల్ షాపు. అండ్ ఈ రోజు ఏంటంటే ఫెస్టివల్ సందర్భంగా మన కస్టమర్లకి ఈ రోజు ఈ ఒక్క రోజు మనకైతే రిటైల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
సో ఎవరన్నా అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. సో ఇవే కాదండి, అమ్ముకునే వాళ్ళకైతే డైలీ వేర్ శారీస్, పట్టు ఫ్యాన్సీ శారీస్, నెక్స్ట్ క్యాటలాగ్ శారీస్, లంగావోని సెట్స్, అలాగే tops, leggings, inner wears, jeggings, next లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లా అంటే ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా. సో ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో సేల్ చేసుకునే వాళ్ళకి.
నైటీల్లో ఫుల్ స్టాక్ ఉంటుంది. నైటీ పెట్టికోట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. కాటన్లో కూడా మీకు ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుందండి. And beautiful orange colour border అయితే వచ్చింది.
so next ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, just five ninety nine rupees మాత్రమే. ప్రతిదీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో అందజేస్తున్నాను. చూడండి, the flower చాలా స్పెషల్ గా ఉంటుంది item.
Yes sir.
Complete light weight వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒరిజినల్ జరీ అనమాట. శారీ అంతా కూడా ఒరిజినల్ జరీ వస్తుంది.
మంచి ఐస్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బ్లౌజ్ సో మొత్తం శారీ అంతా కూడా మళ్ళీ జెరీ లైన్స్ వస్తాయండి.
Yes sir.
So sari అంతా కూడా ఇన్నర్ మళ్ళీ జెరీ లైన్స్ ఉంటుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట శారీస్. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్న ఒకటే price, just five ninety nine rupees మాత్రమే. అది కూడా మళ్ళీ మీకోసం ఫ్రీ షిప్పింగ్ తో.
ఫ్రీ షిప్పింగ్తో అది కూడా.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Yes sir.
So next design.
Yes sir.
So ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకోసం రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా స్పెషల్ స్పెషల్ ప్రైసెస్ లో ఉంటాయండి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
So ఇది పళ్ళు అనమాట. సో డిజైన్స్ అన్ని చూసారా ఎంత స్పెషల్ గా డిఫరెంట్ గా ఉన్నాయో. సో మీకు ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, సో ఈ డిజైన్స్ అన్ని కూడా బయట మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకని డిజైన్స్.
Yes sir.
So ఖచ్చితంగా మీరు ఎన్నో రకాల శారీస్ వీడియోస్ చూస్తుంటారు, చాలా షాప్స్ కి తిరుగుంటారు, కానీ ఇలాంటి శారీస్ మీరు ఖచ్చితంగా చూస్తుంటారు. సో చూడండి, చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి items అన్ని కూడా.
So border మంచి వైన్ విత్ మనకి బ్లూ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. జస్ట్ మనకి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారనమాట.
So blouse blouse ending లో బ్లౌజ్.
And blue బ్లౌజ్ మీద కూడా మంచి డిజైన్ అయితే ప్యాటర్న్ లైన్.
సో చాలా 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 లేటెస్ట్ కలెక్షన్ మీకోసం అందించేస్తున్నాను. Just just five ninety nine rupees free shipping తో. సో ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మనం ఇంకా చూద్దాము. సో స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో మాత్రం మీరు కొనుక్కోవటమే కాదు, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే సింగిల్ శారీ కూడా ఇస్తున్నాం కాబట్టి. సో చాలా చాలా స్పెషల్ వీడియో అనుకోండి. సో ఈ ఫెస్టివల్ సందర్భంగా చాలా స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను. సో అందరికీ, మీకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరికీ షేర్ చేసేసేయండి. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా సూపర్ గా ఉంటుంది.
బ్యూటిఫుల్ చామంతి గ్రీన్ విత్ మనకి brown combination.
Just five ninety nine rupees మాత్రమే.
సూపర్ ఉంది సార్ డిజైన్ అయితే మాత్రం.
ఇవన్నీ కూడా జస్ట్ ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్న ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి, ఒక్క పీస్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోండి.
Yes sir.
So ఒకటైనా తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు, పది తీసుకోవచ్చు, మీ చాయిస్.
మొత్తం శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట.
అవును.
సో సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో
సో డిజైన్స్ మాత్రం కిర్రాకున్నాయండి అసలు.
బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. సో డిజిటల్ ఫ్యాబ్రిక్స్ లో వస్తాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట, అస్సలు వెయిట్ ఉండవు.
బ్లౌజ్
కంప్లీట్ లైట్ వెయిట్ పట్టులో డిజిటల్ ఫ్యాబ్రిక్స్ లో వస్తాయి. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
సో చూడండి, యాక్చువల్ మార్కెట్ ప్రైస్ తో పోలిస్తే మీకు మీ అన్నయ్య ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇచ్చినట్టే. ఖచ్చితంగా ఇవి బయట మీరు కొనాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు పదకొండు వందలు, పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు పైన పెట్టాల్సిందే. సో అలాంటి స్పెషల్ ప్రైసెస్ లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. నేను మీకోసం సూపర్ ప్రైస్ లో ఇస్తున్నా ఫైవ్ నైన్టీ నైన్ కే ఫ్రీ షిప్పింగ్ తో.
అది కూడా సింగిల్ శారీ తీసుకునే అవకాశంతో. ఇది మనకి షేడ్.
ఇంకా సూపర్ గా ఉంది. సో ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఈరోజు డిజైన్స్ అన్ని కూడా.
ఎస్.
సో సూపర్ డిజైన్స్. సో పళ్ళు ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి కొంచెం ఇది కూడా సరే. సో చూడండి, మొత్తం కూడా నిదానంగా చూసుకోండి ప్రతిదీ. మళ్ళీ నాకు డిజైన్ సరిగ్గా కనపడలేదు, మళ్ళీ ఫోటో పెట్టండి, వీడియో కాల్లో చూపించండి అని అడగద్దు. అన్ని నిదానంగా చూపిస్తున్నా డిజైన్స్ అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ మీకు ఇంకా బ్లౌజ్ కూడా చూపిస్తున్నా. మళ్ళీ కొంతమంది బ్లౌజ్ సరిగ్గా కనపడలేదు, బ్లౌజ్ సరిగ్గా చూపించలేదు అంటారు. ఇదిగోండి బ్లౌజ్ ప్రతి శారీకి
సో ప్రతి సారీకి బ్లౌజ్ అనేది మీకు క్లియర్ కట్గా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట మనము.
బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మీకు ప్రతి శారీకి.
మంచి షేడెడ్ వచ్చింది విత్ మనకి వచ్చేసరికి పటోలా మనకి పిచ్చివాయి డిజైన్ వచ్చింది. అలానే మనకి మయూరి బార్డర్ వచ్చింది, ఆర్మీ గ్రీన్ కలర్ అనమాట.
ఇంకా ఇచ్చాడా?
సూపర్ అంటే సూపర్ గా just five double nine free shipping అయితే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. And one more combination. And cotton లో అయితే the best collection అయితే ఉందండి మన దగ్గర. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎన్ని రకాల కాటన్స్ మీకు మార్కెట్ లో ఉన్నాయో అన్ని కలిపి మన దగ్గర ఫుల్ స్టాక్, ఫుల్ బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇది ఒక new pattern, new design.
yes sir, చాలా బాగుంది ఇది.
Designs అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి.
జస్ట్ పడవలు ఇట్లా బాగుంది ఫీల్.
మొత్తం మ్యాచింగ్ అంతా కూడా చాలా స్పెషల్ గా, ఈ ఫ్లవర్స్ మ్యాచింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఎస్ సార్, చాలా బాగుంది.
బార్డర్ గానీ డిజైన్ గానీ. సో ఇవన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్ అండి. చూడండి మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్. సో బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు ఒకసారి. బ్లౌజ్
వెరీ నైస్, నెమలి పింఛం గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. Very very nice.
So ఇట్లా ప్రతిదీ కూడా చీరా జాకెట్ వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ తో వస్తుంది. చాలా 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 సూపర్ ప్రైస్ లో ఇస్తున్నా just five ninety nine rupees. Single piece కూడా తీసుకోవచ్చు. సో మీ ఇష్టం, మీ చాయిస్. నెక్స్ట్ కానీ వీలైనంత ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి, మర్చిపోకండి.
వీలైనంత ఫాస్ట్ గా మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంత ఫాస్ట్ గా ఈ అట్లా బయటికి వెళ్ళిపోతాయో మాకు తెలుసు. సో హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. So next item. So sari మొత్తం కూడా కంప్లీట్ గా కంప్లీట్ స్పెషల్ గా ఉంటుంది అనమాట. ఈ డిజైనే చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్, మంచి cream pink.
మీరు దగ్గరగా Zoom చేసి చూపిస్తే ఈ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట.
రియల్లీ సార్, కాంబినేషన్ చాలా బాగుంది.
వెరీ లైట్ అండి, లైట్ బేబీ పింక్ అనమాట.
నెక్స్ట్ బ్లౌజ్
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి మంచి డార్క్ మెజంతా కలర్ అయితే ఇచ్చేసారు. Really nice combination.
blouse blouse మొత్తం కూడా ఫుల్ కాంట్రాస్ట్ తో ఉన్నాయండి.
And blouse అనమాట.
మీకు చక్కగా పళ్ళు బార్డర్ ఏది వస్తుందో అదే బ్లౌజ్ అనేది మ్యాచింగ్ చేసేసారు. నెక్స్ట్ ఇంకా స్పెషల్ కలర్స్ ఉంది.
సో బ్యూటిఫుల్ కాంబినేషన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం ఫైవ్ డబల్ నైన్, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో అయితే ప్రొవైడ్ చేసేసాము. అండ్ శివరాత్రి సందర్భంగా, ఫెస్టివల్ సందర్భంగా ఇస్తున్నటువంటి ఒక గిఫ్ట్ వీడియో లాగా అనమాట. And Surat Bombay discount store Guntur and shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మన కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. So one more beautiful,
next తూనీగా. Next ఇది కంప్లీట్ లైట్ వెయిట్ అండి. శారీస్ అంతా కూడా మీకు కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్స్ అన్ని కూడా. సో ఒక తూనీగా, ఒక బటర్ఫ్లై. సో మొత్తం కూడా స్పెషల్స్ ఉన్నాయి అన్ని కూడా. సో ఛాన్స్ ప్రైస్, అన్ని కూడా ఛాన్స్ ప్రైస్ అండి.
మంచి నేచర్.
Just five ninety nine rupees మాత్రమే. సో ఈ ప్రైస్ లో ఇవి మాత్రం మామూలు అమేజింగ్ కాదు, జింగ్ జింగ్ అమేజింగ్. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు శారీస్ మాత్రం.
సార్,
ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళు ఈ ఈ శారీస్ కనుక ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మన store Surat Bombay discount store అండి. కంప్లీట్ సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో అమ్ముకునే వాళ్ళకైతే ఇవే కాదు, ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. డైలీ వేర్ నుంచి పట్టు, ఫ్యాన్సీ, క్యాటలాగ్స్, ఒక ఐటమ్ కాదండి, మీకు సంబంధించిన లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, మొత్తం కూడా ఎంత ఫ్యాన్సీగా ఉంటుంది.
మంచి ఆనియన్ షేడ్ కి మంచి గ్రీన్.
సో కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
అసలు ఇదైతే మరీ pastel.
ఇవన్నీ కూడా <clears throat> ఒకటే ప్రైస్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది. సో అది కూడా చూసేద్దాం. Five forty nine rupees free shipping.
Yes sir,
So ఆ ఐటమ్ ఏంటో కూడా ఒకసారి వాచ్ చేద్దాం.
sure sir. Next sir.
So next collection. So ఇప్పటివరకు డిజిటల్స్ చూసారు కదా, ఇప్పుడు కొంచెం క్లాసిక్ వెళ్దాం.
అవును సార్. ఓకే
అంటే కొంచెం పోచంపల్లి, ఇక్కత్తు, కొంచెం పెద్దవాళ్ళ స్టైల్స్.
ఓకే.
సో మొత్తం కూడా ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్.
ఓ నైస్, చాలా బాగుంది.
ఇది కంప్లీట్ ధర్మవరంలో. ఇదివరకు ధర్మవరం శారీస్ అంటే ఎలా ఉండేవి, కొంచెం బరువు, ఆ డిజైన్స్, బుటీలు. ఇప్పుడు ధర్మవరం శారీస్ వస్తున్నాయి కొత్త మోడల్స్ తో.
ఓకే సార్,
సో కొంచెం స్పెషల్ గా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి.
విత్ కొంచెం లైట్ వెయిట్తో,
Complete light weight, చాలా super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
complete light weight. Yes sir.
ఒకసారి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా ending లో
Very classy అండి, చాలా క్లాసీగా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం.
బ్లౌజ్. సో ఇది వచ్చేసరికి కొంచెం పెద్దవాళ్ళ స్టైల్స్ అనమాట.
ఓకే,
అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం లేదండి, అందరు కట్టేస్తున్నారులే కానీ కొంచెం డిజిటల్స్ కాదు, అందరు డిజిటల్స్ కట్టలేరు కాబట్టి.
అఫీషియల్గా ఉన్నాయి సార్ బాగా డిజైన్స్.
సో అట్లా వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా అనమాట. సో రెండు రకాల వీడియోలో ఈరోజు షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ డిజైన్ ఇది మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే, మంచి ఆఫీస్ వేర్ కానీ చాలా బాగున్నాయి.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి five forty nine rupees free shipping.
Yes sir.
So ఇందా మీరు చూసింది డిజిటల్ వి ఫైవ్ నైన్టీ నైన్, ఇది five forty nine free shipping. కింద కదా ఒకసారి. సో చూడండి, మొత్తం కంప్లీట్ గా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట ఐటమ్ అంతా కూడా. ఇది బ్లౌజ్ అండి. సో ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ ఇందా ప్రతిదానికి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను.
So beautiful mustard.
సో చూడండి నిదానంగా బార్డర్ కూడా డబుల్ బార్డర్ స్టైల్ చాలా బాగుంటుంది.
అసలు మంచి సూపర్ ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం, రియల్లీ నైస్ అండి. మంచి grand look, traditional look with మనకి హాతీ అండ్ మనకి ట్రెడిషనల్ బార్డర్ అండ్ పళ్ళు బ్లౌజ్ అంతా చూసాం. Beautiful mustard combination.
Next design border కూడా చాలా పెద్ద బార్డర్స్, పెద్దవాళ్ళకి ఏ క్లాస్ ఉంటాయి అనమాట, నెంబర్ వన్ గా ఉంటాయి.
Yes sir.
డిజైన్ చూస్తారా, కంప్లీట్ లైట్ వెయిట్. సో పెద్దవాళ్ళకు కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉండాలా, సాఫ్ట్ గా ఉండాలా. సో కంప్లీట్ సాఫ్ట్ గా ఉంటాయి అనమాట బ్లౌజ్.
మళ్ళీ తెలియని రిచ్నెస్ కూడా రావాలి.
సో దీంట్లో స్పెషల్ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ.
సో బ్లౌజ్ కూడా మెయింటెనెన్స్.
ఇందాక మీరు చూసిన ఇవైనా మెయింటెనెన్స్ ఫ్రీ, చక్కగా మీరు ఇంట్లో వాష్ చేసేసుకోవచ్చు, డ్రై వాష్ ఏమీ అవసరం లేదు.
Yes sir.
So ఈ ఐటమ్ మొత్తం కూడా five forty nine free shipping. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది మ్యాచింగ్.
సో ఇందాకటి collection five double nine and ఇప్పుడు ఫైవ్ ఫార్టీ నైన్. మీకు ప్రైస్ అనేది మెన్షన్ చేసి పెడతాను. ఇవి five forty nine single sari కూడా ఫ్రీ షిప్పింగ్. ఏదైనా కూడా మీకు జీరో మెయింటెనెన్స్ విత్ మీకు సింగిల్ సారీ ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు వీడియో అయితే మాత్రం కేవలం శివరాత్రి ఫెస్టివల్ సందర్భంగా మన లేడీస్ కి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇస్తున్నటువంటి మంచి బంపర్ ఆఫర్ వీడియో అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. And next collection really sir.
border చూడండి ఎంత హైలైట్ గా ఉంటుంది. Border కానీ ప్రింట్స్ కానీ క్లాత్ కానీ అన్ని కూడా నెంబర్ వన్ ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు ఆన్లైన్ లో వెతుక్కున్న ఇలాంటి శారీస్ మీరు షాప్ లో కొనాలన్నా కూడా ఖచ్చితంగా త్రిబుల్ నైన్ పైన పెట్టాల్సిందే. సో అలాంటి ఇది బ్లౌజ్, అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు షేర్ చేస్తున్నాను.
So blouse అనమాట. Blouse, hands border, పళ్ళు.
Just five forty nine rupees free shipping తో. నెక్స్ట్ చూడండి ఇంకా బాగుంది. ఒక్కొక్క ఒక్క శారీ నుంచి ఒక శారీస్ అనమాట ఈ రోజు.
ఒక డిజైన్కి మించి మరొక డిజైన్ అనమాట. ఏది తీసుకుందామా అని మీరు కన్ఫ్యూజ్ పడేటట్టుగా డిజైన్ టు డిజైన్ అన్ని కూడా మంచి పోటీగా అయితే ఉన్నాయి. So one more beautiful blue with మనకి వచ్చరికి ఎల్లో షేడ్. ఈ కాంబినేషన్ కొంచెం హైలైట్ ఉంటుంది. పళ్ళు.
యాక్చువల్గా ఎన్ని శారీస్ ఒకేసారి షేర్ చేస్తే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. కానీ కన్ఫ్యూజ్ అయినా సరే అన్న దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంటాయని అందరికీ తెలియాలా. సో ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి, సో ఎవరైనా ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
ఇవే కాకుండా ఇంకా వీటిలో కొన్ని వందల రకాల శారీస్ అయితే నా దగ్గర రెడీగా ఉన్నాయి, మీకు చూపిస్తాను.
Yes sir.
So చూడండి next collection.
Oh my god, super Lepakshi design చాలా బాగుంది. వెరీ ట్రెడిషనల్ లుక్, అసలు గ్రాండ్ రిచ్ లుక్ అయితే వచ్చింది. జస్ట్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి. అది కూడా మీ మీరు కోరుకున్న శారీని మీకు మేము ఫ్రీగా పంపిస్తున్నాం. ఇదైతే మీరు గమనించాలి.
సో చూడండి ఇంకా సూపర్,
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
మొత్తం కూడా సూపర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. జస్ట్ ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్ అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు free shipping.
Yes sir.
So మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని ప్రైసే కాదు, ఎక్కడ దొరకని డిజైన్ కూడా షేర్ చేస్తా. సో అది ముఖ్యం.
డిజైన్స్ కూడా
సో ప్రైస్ ఒకటే కాదండి బిగులు, మనకి డిజైన్స్ కూడా ముఖ్యం బిగులు.
ఇవన్నీ కూడా కొంచెం మనకి ఏమైనా ఒక డిఫరెంట్ లేపాక్షి ఎగ్జి హస్తకళల ఎగ్జిబిషన్స్ లో అలా కనబడే డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం ఈరోజు.
సో చూడండి, just five forty nine rupees మాత్రమే.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో అండి, అందరికీ బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి స్పెషల్ వీడియోస్ డైలీ మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం. అలాగే ఇంకా మీకు కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్ డైలీ ఇస్తాను కాబట్టి ఖచ్చితంగా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఈ శివరాత్రి శుభాకాంక్షలతో ఈ రోజు స్పెషల్ వీడియో మీకోసం. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.